Hi, welcome to our channel Fun with Saha. ఈరోజు స్టోరీ అరణ్యవాసంలో ధర్మరాజు సబూరం. మహాభారతంలోని అరణ్యవాస కాలంలో ధర్మరాజు ధైర్యం, న్యాయం, సహనంతో ఎలా ఎదుర్కొన్నాడో తెలిపే కథ ఇది. కౌరవుల చేతిలో పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసానికి పంపబడ్డారు. 10 సంవత్సరాల అరణ్యవాసం మరియు 1 సంవత్సరం అజ్ఞాతవాసం నిబంధనగా పెట్టబడింది. అన్నింటికంటే ధైర్యంగా ఉండి పాండవులకు బలాన్నిచ్చిన వాడే విరాట పర్వానికి ముందు ఆయన పటిష్టమైన ఆత్మవిశ్వాసంతో అరణ్యంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటాడు. ఈ కథ ఆ సమయంలో జరిగిన ఒక గొప్ప ఘటన చుట్టూ తిరుగుతుంది. ఒకరోజు పాండవులందరూ బాగా అలసిపోయి నీళ్లు తాగేందుకు చుట్టుపక్కల ఉన్న చెరువులను వెతుకుతారు. నకులుడు ముందుగా వెళ్ళాడు. చెరువును చూసి నీళ్లు తాగబోతే ఒక గంభీర స్వరం వినిపిస్తుంది. ఈ నీటిని తాగకముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, లేకపోతే ప్రాణం పోతుంది అని ఆ స్వరం. నకులుడు దాన్ని పట్టించుకోలేదు. వెంటనే నీళ్లు తాగగానే అతనుకు మృత్యువు లోనయ్యాడు. తర్వాత సహదేవుడు, అర్జునుడు, భీముడు ఒక్కొక్కరిగా వెళ్ళినా అదే జరిగింది. చివరికి ధర్మరాజే మిగిలాడు. ఎప్పటికీ వాళ్ళ తమ్ముళ్ళు రాకపోతేనో ధర్మరాజు చెరువు వద్దకు వచ్చి తన అన్నదమ్ములు నిద్రలో పడ్డట్టుగా కనిపించడంతో ఆశ్చర్యపోతాడు. అలానే ఆ గంభీర స్వరం అతనికి వినిపించింది. యక్షస్వరం. యక్షుడు ఇలా అంటాడు, సమాధానాలు చెప్పకపోతే నువ్వు కూడా ఇలా మృత్యువుగా మారిపోతావు అంటాడు. అప్పుడు ధర్మరాజు, మీరు ప్రశ్నలు అడగండి, నేను చెప్తాను అని అడిగితే 60కి పైగా జీవన సత్యాలపై ప్రశ్నలు వేస్తాడు యక్షుడు. అప్పుడు ప్రశ్న, ఏది మనిషికి సహజ మృత్యువును దాటి నిలిపే ఆయుధం అని అడుగుతాడు. సమాధానం ధర్మం అని ధర్మరాజు చెప్తాడు. నెక్స్ట్ ప్రశ్న, ఎవరిని సేవించాలి అని యక్షుడు అడగ్గా తండ్రిని, తల్లిని, గురువును, న్యాయాన్ని సేవించాలి అని ధర్మరాజు ఆన్సర్ ధర్మరాజు ఎంతో తెలివిగా, ప్రశాంతంగా, ధైర్యంగా అన్నింటికీ సమాధానాలు ఇస్తాడు. యక్షుడు ప్రీతికరుడై అతని అన్నదమ్ములను మళ్ళీ బ్రతికించ ఆ యక్షుడు ఎవరో తెలియజేశాడు. అతనెవరో కాదు, యమధర్మరాజుని తండ్రి. ఆయన తన కుమారుని జ్ఞానం, ధైర్యం, నమ్మకం పరీక్షించడానికి ఇలా వచ్చాడు. ఆయన యక్షుడు ఆశీర్వాదంతో ధర్మరాజుని ఇలా అంటాడు, నీ ధర్మనిష్టకు నీకు విజయం ఉంటుంది. భవిష్యత్తులో నీవు పాండవులంతటినీ ధర్మ మార్గంలో నడిపించి కౌరవులపై గుర్తి. ఈ ఘటన తర్వాత పాండవులు మరింత జాగ్రత్తగా, ధైర్యంగా అజ్ఞాతవాసానికి సిద్ధమవుతారు. ధర్మరాజు ధైర్యం, ధర్మపరాయణత పాండవుల గెలుపుకు మార్గం వేస్తుంది. మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ధర్మానికి నిలిచిన వాడు ఎప్పుడూ గెలుస్తాడు. బలంతో కంటే జ్ఞానంతో ఎక్కువ సమస్యలు పరిష్కరించవచ్చు. ఆత్మస్థైర్యం, సహనం ఉన్నవారిని దేవతలే పరీక్షిస్తారు అని ఈ కథ ద్వారా మహాభారతం మనకు చెప్తుంది. Thank you.